నెల్లూరు జిల్లా కావలి రూరల్ రాజువారి చింతలపాలెం గ్రామపంచాయతీ ఆఫీస్ నందు నా భూమి నా దేశం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో అన్ని సేవలను కల్పించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు.
మరి ఉన్నత విద్య ఒక ఇంజనీర్ డాక్టర్ చేసుకోవాలంటే ఏ కాలేజీలో చదివించినా కూడా ఎంత ఫీజు అయినా కూడా నేనున్నాను, నేను కడతా అని చెప్పి ఈరోజు వారికి అండగా నిలబడి ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ పెట్టి ఎంతటి మంచి కాలేజీ వచ్చినా ఎంత ఫీజు అయినా కూడా ఈరోజు కడుతూ ఆ ఫీజు కూడా మీ అకౌంట్స్కే వేస్తూ మీ అకౌంట్స్ నుంచి కాలేజీకి పంపించే విధంగా ఈరోజు చేయటం మేమంతా కూడా చూస్తున్నాం. ఇటువంటి గొప్ప కార్యక్రమాలు దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయటం కాదు. ఎందుకంటే నేను కర్ణాటకలో ఉంటాను. కర్ణాటకలో అక్కడ వ్యాపార నిమిత్తం మా పిల్లలు అంతా అక్కడే ఉన్నారు. నేను అక్కడ చూస్తూ ఉంటాను. అక్కడ ఎక్కడ కూడా ఇటువంటి ప్రోత్సాహం అనేది పిల్లలకి లేదు. ఒక పైసా కూడా గవర్నమెంట్ ఇవ్వదు వారికి. కానీ మన రాష్ట్రంలో యాభై నాలుగు వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి ఖర్చు పెడుతున్నా అంటే ఈరోజు కొన్ని లక్షల మంది పిల్లలు ఈరోజు చదువుకొని ఒక ఇంజనీర్ గానో డాక్టర్ గానో అయితే ఇంకా ఫ్యూచర్లో వారు మన రాష్ట్రంలో కావచ్చు, లేదా ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, లేదా విదేశాల్లో కావచ్చు, వారు ఉన్నత విద్యను అభ్యసించి చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు చేస్తే అక్కడ వారు సంపాదించిన డబ్బంతా కూడా మళ్ళీ మన గ్రామానికి వస్తుంది. ఆ డబ్బు మన గ్రామానికి వచ్చినప్పుడు మీరు ఆర్థికంగా పొలాలు కొనుక్కోవటమో, ఇల్లు కట్టుకోవటమో ఇవన్నీ చేస్తే ఆర్థికంగా మన గ్రామాలు కూడా బలోపేతం అవుతాయి. కాబట్టి ఒక దూరదృష్టితోటి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఇటువంటి కార్యక్రమాలు మీ పిల్లల్ని చదివించే కార్యక్రమం ముఖ్యం. మన దేశం బాగుపడాలంటే విద్యార్థులు విద్యార్థులు బాగా చదువుకోవాలి, విద్యార్థులు మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలి, ఉద్యోగాలు తెచ్చుకొని బాగా స్థిరపడాలి.
స్థిరపడితే ఒక ఒక పిల్లవాడు ఒక డాక్టర్ ఇంజనీర్ అయితే తప్పకుండా ఆ పిల్లవాడు బాగా సంపాదిస్తాడు. ఆ కుటుంబాల్లో ఆ తల్లిదండ్రులనే కాదు, ఒక అక్క చెల్లెని కావచ్చు, ఒక అన్నదమ్ముని కావచ్చు, అందరిని కూడా మరి అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. కాబట్టి అన్ని గ్రామాలు కూడా అన్ని గ్రామాలు కూడా బాగుపడేదానికి అవకాశం ఉంటుంది, ఆ కుటుంబాలు బాగుపడేదానికి అవకాశం ఉంటుందని ఈరోజు ఒక దూరదృష్టితోటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టాడని కూడా తెలియజేస్తున్నాను. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, నేను ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది పిల్లలకి చదువు. ఆ చదువు వల్ల పిల్లలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఫ్యూచర్ చేసేదానికి, ఆ కుటుంబాలు బాగు చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అదే నేను ఇచ్చే ఆస్తిని ఈరోజు గర్వంగా చెప్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి, గతంలో ఏ విధంగా ఉన్నాయి, ఈ రోజు ఏ విధంగా ఉన్నాయి. ఈ రోజు ఏ గ్రామానికి పోయినా కూడా ఒక సచివాలయం చూస్తున్నాం, ఒక హెల్త్ సెంటర్ చూస్తున్నాం, ఒక ఆర్బీకే చూస్తున్నాం, రైతు భరోసా కేంద్రం చూస్తున్నాం. అంటే ఈరోజు వాలంటీర్స్ని పెట్టి మీ ఇళ్ళకే వాలంటీర్స్ని పంపించి మీకు ఏ సమస్యలు ఉన్నాయో తెలుసుకొని మీకు ఆ సమస్యలను తీర్చడమే కాకుండా ఆ పథకాలు కూడా మీకు అందే విధంగా ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ఎంతో ముసలి వారు చాలా మంది పెన్షన్స్ తీసుకునే దానికి గతంలో పంచాయతీ ఆఫీసులకు, స్కూల్స్కు లేదా ఎంపీడీ ఆఫీస్కు పోయే అవకాశం ఉండేది. ఇప్పుడు అటువంటివి ఏమి కాకుండా మా వాలంటీర్స్ మీ ఇంటికి వచ్చి తలుపు తట్టి ఉదయాన్నే ఒకటో తారీఖు ఏంటంటే తలుపు తట్టి వాలంటీర్స్ మీకు పెన్షన్ మీ ఇంటికి ఇచ్చే బాధ్యత ఈరోజు మా వాలంటీర్స్ తీసుకున్నారు. అదేవిధంగా రేషన్ బియ్యం కూడా ఈరోజు మీ ఇంటికే పంపించి మీకు ఇచ్చే బాధ్యత మా వాలంటీర్స్ తీసుకున్నారు. ఈరోజు జగనన్న సురక్ష కార్యక్రమం పెట్టి ఏదైనా సర్టిఫికేట్స్, బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా మీకు ఇతర ఏదైనా సర్టిఫికేట్స్ అంటే ఆదాయ సర్టిఫికేట్ కావచ్చు, ఫ్యామిలీ సర్టిఫికేట్ కావచ్చు, ఈ విధంగా పదకొండు రకాల సర్టిఫికేట్స్ కూడా సురక్ష కార్యక్రమం పెట్టి మీ ఇంటికే ఈరోజు ఆ క్యాంపు పెట్టి మీకు ఇచ్చిన పరిస్థితి మీరంతా కూడా చూశారు. మీ ఇంటికే వచ్చి మా వాలంటీర్స్, మా నాయకులు అందరూ కూడా, మా గోసాదులు అందరూ కూడా మీ ఇంటికి వచ్చి మీకు ఏ సర్టిఫికేట్ కాదు, ఏ సర్టిఫికేట్ కావాలా అని రాసుకొని మరి గతంలో ఏదైనా ప్రభుత్వం ఇచ్చిందా?
వీరందరినీ సత్కరించుకోవటం మన అదృష్టం. దేశ సేవ కోసం
సమ సైనికంలో పనిచేసినటువంటి వారితో గౌరవ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరి యొక్క సమక్షంలో ఒక గ్రూప్ ఫోటోని తీసుకోవటం జరుగుతుంది.
ఇప్పుడు మీకు ఒక ముఖ్య విషయం ఏమంటే.